ఈ రోజున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈ రోజున JayahoBC కార్యక్రమాన్ని మంగళగిరిలో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజున పెద్ద ఎత్తున వాళ్ళ తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ, బీసీలు అంటే తెలుగుదేశం. ఇది ఒక క్లియర్ ఎగ్జాంపుల్. దగ్గర దగ్గర ఐదు వేల మంది వాళ్ళ గుడివాడ నుంచి బీసీలందరూ ఒక ఏకతాటిపైకి వచ్చి ఈ రోజున ఈ సభను విజయవంతం చేస్తాక అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాళ్ళందరూ చూస్తున్నారు, దగ్గర దగ్గర మూడు వందల కారులతో, అనేక మంది వాహనాలతో, మోటార్ సైకిల్స్ కానీ బస్సులు కానీ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా అన్ని వసతులు సక్రమంగా జరగాలని చెప్పి అన్ని కూడా జాగ్రత్తలు తీసుకున్నాం. ఈ సభ విజయవంతం అవుతుందని పూర్తి విశ్వాసం ఉంది. నేను విజ్ఞప్తి చేసిన బీసీ సోదరులు సోదరి మహిళలందరూ కూడా, మీకు మంచి భవిష్యత్తు కావాలన్నా, మీ మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, యువతకి మెరుగైన జీవితం అందించాలన్నా ఒక చంద్రబాబు నాయుడు వల్ల సాధ్యం అవుద్ది. చెప్పిందన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. సపరేట్ ఫండ్ ఏర్పాటు చేస్తున్నాడు కొనుగోలు కోసం. ఏం చేశాడు అది? దుర్మార్గుడు ఏది చెప్పింది ఒక్కడు కూడా నిలబెట్టుకోలేదు. పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఇది ఒక ఫోర్ ట్వంటీ జగన్మోహన్ రెడ్డి. రేపో మాపో జైలుకి కూడా వెళ్ళబోతున్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కొడాలని పని అయిపోయింది, ఓడిపోతున్నారు. దయచేసి ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాక్షస పాలన ఆగాలంటే, మంచి పరిపాలన అందించాలంటే, ప్రజలకి మెరుగైన జీవితం అందించాలంటే ఒక చంద్రబాబు నాయుడు వల్ల సాధ్యం అవుద్ది. గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనేక కార్యక్రమాలు చేశాం. దయచేసి ఆలోచన చేసి రాబోయే ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కొడాలి నానిని, ఆ పార్టీని పాతాళంలో తొక్కాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా కొడాలి నానిని వేరు చేతిలో పాతేస్తానని గతంలో చాలాసార్లు చెప్పాం, అదే చేయబోతున్నాం. ఈ దుర్మార్గుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు? వాళ్ళ ఆఖరికి సచివాలయం తాకట్టుపై పెడితే దాన్ని సమర్థిస్తున్నాడు. సిగ్గులేని వెదవీడు, చదువుకునే దద్దమ్మ, అదంతా తప్పే ఉందన్నాడు. రేపు ఈ ఆస్తులు తాకట్టు పెడదాం, గుడివాడి ఆస్తులు తాకట్టు పెడదాం, ఏ కబ్జా చేశాడు అవి తాకట్టు పెడదాం, ప్రజలకి న్యాయం చేద్దాం, ఆ డబ్బుతో ప్రజలకి పంచుతామని చెప్పి మాటిస్తున్నా. వాళ్ళ గుడివాడలో తొమ్మిది ఎకరాల కబ్జా చేశాడు, ఒక బిల్డింగ్ మన ఎదురుగుండానే కబ్జా చేశాడు. ఇవన్నీ కూడా కక్కిచ్చి పేదలకు పంచుదామని చెప్పి మాటిస్తున్నా. అంటే ఈడి పాలనలో దౌర్జన్యాలు, కబ్జాలు, లూటీలు ఇయ్యా కావాల్సింది. ఖచ్చితంగా సరైన గుణపాఠం రేపు రాబోయే రోజుల్లో ప్రజలు చెప్తారని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే తాకట్టు పెడితే తప్పు లేదంట. ఈ అమ్మ మొగుడు సొమ్ము అని నేను అడుగుతున్నా.
తాకట్టు పెడతాకి? అది ప్రజల ఆస్తి, నువ్వెవడు పెడతాకి? నీకెవడిచ్చాడు హక్కు అది? నువ్వు ఆఫ్టర్ ఆల్ ముఖ్యమంత్రి అంతవరకే. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఈ విధమైన పరిపాలన లేదు, ఎక్కడా కూడా ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టలేదు. ఇదంటే తప్పు లేదంటున్నాడు. వీడికి హాఫ్ నాలెడ్జ్ ఫెలో, వీడికి ఇది ఏంటో తెలియక ఇష్టం వచ్చిన పిచ్చవాళ్ళు వాగుతున్నాడు. అది మార్చుకుంటే నీకు ఒక భవిష్యత్తు ఉండదు, లేకపోతే నీకు కథం. రేపు నెహ్రూ చౌక్లో పాత పెట్టబోతున్నాను హెచ్చరిస్తూ తెలుసుకున్నాను. Thank you very much.
ఈరోజు మంగళగిరిలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జయహో బీసీ కార్యక్రమానికి గుడివాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ venigandla ramu గారి ఆధ్వర్యంలో సుమారుగా నాలుగు వందల వరకు వెహికల్స్ ఈ రోజున గుడివాడ నుంచి బయలుదేరి వెళ్ళటం జరిగింది. ఈరోజు చూసుకుంటే కనుక బీసీలు అనేది తెలుగుదేశం పుట్టినిల్లు లాంటిది. అట్లాంటి బీసీ కులాలు ఈ రోజున వాళ్ళందరూ కూడా తెలుగుదేశంకి మద్దతు తెలియజేయడానికి ఈ రోజున గుడివాడ నియోజకవర్గాన్ని నుంచి భారీ ఎత్తున తరలి వెళ్ళటం జరిగింది. ఈ రోజున అక్కడ మంగళగిరిలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రామలక్ష్మణులాగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి వారు అన్ని విధాలా కృషి చేస్తున్నారు. ఈ కృషిలో భాగంగానే ఈ బీసీ కులాలే కానీ, అలాగే రేపు రాబో రోజుల్లో ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ, అలాగే కాపుల్ని కానీ అన్ని కులాలని సమానంగా చూసే నాయకత్వ లక్షణాలు ఉన్న ఈ ఇద్దరు నాయకులు ఆధ్వర్యంలో ఈ యొక్క సభలన్నీ కూడా దిగ్విజయం అవుతాయి. అలాగే మన గుడివాడలో చూసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి ఈ యొక్క ఎమ్మెల్యే కొడాలి నాని సూచనలు సలహాలు ఇస్తున్నాడు. నీ సూచనలు సలహాలు మాకు అవసరం లేదు బాబు, మా యొక్క నాయకుడి యొక్క ఆదేశాల ప్రకారం ఆయన ఏదైతే కోరుకున్న ఇరవై నాలుగు సీట్లకి మేమందరం కూడా ఒప్పుకుని ఏదైతే పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకునే విధానికి మేము అందరం కూడా సంసిద్ధులమై ఉన్నాం. మీ ఈయన చెప్తున్నాడు పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు మోసం చేస్తారని చెప్పి, నువ్వు చంద్రబాబు నాయుడు మోసం చేసి ఈ రోజున వైసీపీలో జాయిన్ అయ్యి ఆయనకి వెన్నుపోటు పొడిచిన వెన్నుపోటుదారుడివి. కాబట్టి మాకు ఎవరు వెన్నుపోటు పొడుస్తారో ఎవరు వెన్నుపోటుదారులో మా అందరికీ క్లుప్తంగా మాకు అందరికీ తెలుసు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి యొక్క దిశానిర్దేశంలో మేము అందరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేమే నీకు సూచనలు సలహాలు ఇవ్వబోతున్నాం. నీ పార్టీలో ఉన్న నీ పార్టీలో వైసీపీ పార్టీలో నీతో పాటు తిరిగే ఎవరైతే చిరంజీవి గారి అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ నీకు ఓటు వేయని చెప్పి మా దృష్టికి తీసుకొస్తున్నారు, మాకు అనేక విధాలుగా చెబుతున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కాపాడుకోవడానికి నువ్వు జాగ్రత్తగా వాళ్ళని చూసుకో. ఏదైతే పవన్ కళ్యాణ్ గారి యొక్క దిశానిర్దేశం మేము అందరం పాటించడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ రోజున బీసీ సభ జయహో బీసీ విజయవంతం అవ్వాలని చెప్పి గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం.
మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు కొల్లు రవీంద్ర గారి ఆదేశాలతో, గుడివాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ venigandla ramu గారి సహకారంతో, రా వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇవాళ జయహో బీసీ సభకి రెండు వేల మంది బీసీలు స్వచ్ఛందంగా రావడం జరిగింది.
మరి రాబోయే కాలంలో వైఎస్ఆర్ పార్టీకి బీసీలు ఎంత వ్యతిరేకంగా ఉన్నారని ఈ విధంగా తెలియజేయటానికి గుడివాడ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీలు అందరూ ఒక తాటి మీదకి వచ్చి వైఎస్ఆర్ పార్టీకి బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మాకు ఈ ఏర్పాట్లన్నీ చేసిన రాము గారికి, రావి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం జిల్లా బీసీసీఎల్ తరఫున.